జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. తొలి ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తిని మనం ఎలా పూజించుకోవాలి, ఈరోజు చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, నియమాలేమిటి అనే విషయాలను నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెడుతున్నానండి. Welcome to Rajani's dairy అండి. ఆషాఢ శుక్ల ఏకాదశి రోజునే మనం తొలి ఏకాదశి అని పిలుస్తామండి. అయితే దీనినే శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ నాలుగు నెలల కాలంలో వచ్చే ఎనిమిది ఏకాదశుల్లోనూ ఉపవాసం చేయడం, నియమాలను పాటించడం అనేవి చాలా ముఖ్యమైనవిగా భావిస్తారండి. ఈ రోజు ఉపవాసం చేసి విష్ణు పూజ చేసిన వారు వారి పాపాల నుండి వారు విముక్తులవుతారని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో స్వామివారిని పూజిస్తూ ఉంటారండి. అయితే ఏకాదశి ద్వాదశి రోజుల్లో తులసి దళాలను కోయకూడదు కాబట్టి అంతకు ముందు రోజునే మనం కోసి సిద్ధంగా ఉంచుకోవాలండి. ఈ తులసి దళాలతో విష్ణుమూర్తికి సహస్రనామ పూజ కానీ అష్టోత్తర శతనామ పూజ కానీ చేస్తూ ఉంటారండి. ఈ తులసి దళాలను పెళ్లి కాని వారు మాలగా చేసి స్వామివారికి సమర్పిస్తే మంచి సంబంధాలు కుదురుతాయని నమ్ముతారు. ఈ ఏకాదశి ఉపవాసం చేయాలనుకునేవారు దశమి రోజు రాత్రి కూడా అల్పాహారం తీసుకుని తర్వాత రోజు ఉపవాసం చేసి స్వామివారిని పూజిస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు యోగ నిద్రలో ఉంటారండి. అందుకే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని అంటారండి. ఈ తొలి ఏకాదశి రోజు నుండి చాతుర్మాస దీక్షలు చేపడతారండి. విష్ణు సంబంధమైన సహస్రనామాలు, స్తోత్రాలు చదువుతూ ఉంటారు. వైష్ణవాలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుని పూజిస్తూ ఉంటారు. దీనివల్ల స్వామివారి కృపాకటాక్షాలు మనపై ఉంటాయని నమ్ముతారండి. ఈ ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి లక్ష్మీనారాయణ పూజ చేసుకుంటారండి. పిండి దీపాలలో ఆవనేతిని వేసి వెలిగిస్తూ ఉంటారు. అయితే ఈ ఏకాదశి రోజున నిషిద్ధమైన పనులేమిటో తెలుసుకుందామండి. ఈ ఏకాదశి రోజున తలంటు పోసుకోకూడదండి. తలమించి స్నానం చేయొచ్చు, కానీ తలంటు పోసుకోకూడదు. తలకు నూనె రాసుకోకూడదు. ఒకవేళ ఉపవాసం చేయలేకపోయినా నూనెతో వండిన వస్తువులను కానీ మాంసాహారాన్ని కానీ తీసుకోకుండా ఉండడం మంచిదండి. ఈ రోజంతా స్వామివారిని స్మరిస్తూ స్వామివారికి సంబంధించిన స్తోత్రాలను వింటూ లేదా చదువుతూ ఉండడం ఎంతో మంచిదండి. ఇదండి తొలి ఏకాదశి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు స్వస్తి.